ఒక కర్త ఉన్నాడని చెప్తారు. ఆ ఈశ్వరుడు ఎలాంటి వాడు, ఎంత సామర్థ్యం గలవాడు, ఆయన యొక్క వైభవం ఏమిటి, ఇవన్నీ ఎలా తెలుస్తాయి నీకు ఊహతో? ఊహతో ఇప్పుడు మనకి కుండ కావాలి అంటే ఒక కుమ్మరు ఉండాలి అన్నాం. ఆ కుమ్మరి ఎంత పొడుగు ఉండాలి, ఎంత పని ఉంది, ఎంత పనివాడు, ఇవన్నీ తెలుస్తాయా అనుమానం చేత? అంచేత జగత్కర్త అయినటువంటి వాడు ఒకడు ఉన్నాడంటే అనొచ్చు, కానీ ఆయన యొక్క మహిమ, ఆయన సర్వజ్ఞుడు, సత్య సంకల్పుడు, ఆయనటువంటి అంత గొప్ప వైభవం గలవాడు, ఈ మాటలన్నీ ఎలా తెలుస్తాయి? వేదం చెప్తేనే తెలియాలి. కనుక పరమేశ్వరుడు యొక్క స్వరూప స్వభావాల్ని వర్ణించగలిగిన శక్తి సామర్థ్యాలు వేదానికే ఉన్నాయి. చేత అలాంటి వేదాన్ని ఆశ్రయించాలి తప్ప వేదాన్ని పక్కన పెట్టి నేనేదో ఊహించి కర్త ఉన్నాడు, కర్త ఆయన ఈశ్వరుడు, ఈ మాటలు కుదరవు. ఈ మాట మాత్రమే మీ జైమిని గారి అభిప్రాయం అయ్యా, ఆయన ఈశ్వరుడిని కాదంటలేదు. ఆ ఈశ్వరుడు అనుమాన ప్రమాణం చేత సాధించిపోతా సాధించేస్తాం మేము అని ఎవరైతే తార్కికులు అంటున్నారో దాన్ని కాదంటున్నాడు ఆయన. చేత వేదం చేత తెలియబడే ఈశ్వరుడిని ఆయన ఒప్పుకుంటాడు, అంచేత మేము ఒప్పుకుంటున్నాం. అంచేత మా ఇద్దరి మతంలో తేడా ఏం లేదు. తదిహ అస్మదుక్త విధయ నిషదా న విరుద్ధమన్వపి. నిషద అంటే ఉపనిషద అని అర్థం. మా చెప్పిన మా మా రీతిలో మేము చెప్పినటువంటి ఉపనిషత్తులతో అది అణుమాత్రం కూడా విరోధించదు. ఆయన చెప్పింది మేము చెప్పింది ఒకటే అని అంటే, అలాంటప్పుడు ఇది జైమినీయ వచసాం హృదయం కథితం నిశమ్య యతికేసరిన మనసా ననంద కవిరాట్ నితరాం స శారదా సశ సహ సశారదాశ్చ సదసస్పతయ అని. అంటే ఆయన చెప్పాడు, ఈయన బాగానే ఉంది, మనస్సు నచ్చింది, నమస్కారం చేశారు, బాగానే ఉంది. ఆ పక్కన శారదా అమ్మవారు ఉన్నారు. శారదతో కూడిన అంటే ఉభయభారతితో కూడిన సదస్యులందరూ కూడా చాలా సంతోషించారట. ఆ యతి సార్వభౌములైన శంకర భగవత్పాదులు చెప్పిన మాటని మనసులో బాగానే ఉంది అనుకున్నాడు. కానీ ఇంకా ఇంకా పీకులాట పంచు దానిలో వదలలే సందేహం. ఒక్కసారి జైమిని మహర్షిని తలుచుకుని ఆయన వచ్చి, నాయనా ఆయన చెప్పింది నిజమే అంటే అమ్మయ్య అప్పుడు పూర్తిగా ముడివిడిపోతుంది అని మనసా ననంద ఏంటి విదితాశయోపి పరివర్తిమనా విషయ సహా జైమిని అవవాప హృదాన్. ఆ జైమిని మహర్షిని మనసులో తలుచుకున్నట్టు. పాపం ఆయన అవగంతుమస్య వచసాపి పునః సచ సంస్కృత సవిధమాప కవే. ఆయన ఎంత మహాదయాళువు, పాపం మావాడు ఎంతో పిలిచాడు, ఎందుకు ఎందుకు వచ్చాడు పాపం జైమిని మహర్షి వచ్చి, ఎలానైనా ఏమిటి కావాలన్నాడు అంటే అవదచ్చ శృణ్వతి స భాష్యకృతి ప్రజహాహి సంశయమిమం సుమతే. పూర్తిగా భాష్యకారుల విషయంలో నువ్వు ఎటువంటి సందేహాన్ని పెట్టుకోవద్దు, ఆయన చెప్పింది అక్షర సత్యం అని జైమిని మహర్షే మండనాచార్యుల వారికి చెప్పారట. అప్పటికి పూర్తిగా అజ్ఞానం పూర్తిగా పోయింది. శంకరులు చెప్పిన వాదనలో నెగ్గాడు. యదవోచదేశ మమ సూత్రతేర హృదయం తదేవ మమ నా అపరధ. ఆయన ఏ జైమిని హృదయం అని ఏం చెప్పాడో అదే నా హృదయము, నా మనసులో ఉన్న భావం అదే నిర్మోహమాటంగా మా ఇద్దరిది ఒకటే అభిప్రాయం, దీనిలో నువ్వు ఏమాత్రమూ సందేహం పడద్దు, భాష్యకారులు ఏం చెప్పారో దాన్ని స్పష్టంగా అంగీకరించు అని. ఇంకో మాట కూడా అన్నాడు పైన, నా మమైవ వేద హృదయం వ్యమిరాట్ అపితు శృతే సకల శాస్త్రతతే యదభూత్ భవిష్యతి భవత్ తదపి అయమేవ వేద న తథాత్వితరః. అంటే ఆ శంకర భగవత్పాదాచార్యుల వారు నా హృదయాన్ని తెలుసుకున్నారు. ఒక్కటి కాదయ్యా, నేను ఒక్కనే కాదు, నా హృదయమే కాదు, సమస్త విధమైన వేదముల యొక్క తాత్పర్యమును, సమస్త శాస్త్రములను, జరిగింది, జరిగేది, జరగబోయేది, అయ్యేది, ఉండేది అన్ని అన్నీ తెలిసిన సర్వజ్ఞమూర్తి ఆయన. అంచేత దానిలో ఆయనకి తెలియని విషయమే లేదు. అంచేత గురుణా చిదేకరస తత్పరత నిరణాయి, ఇది వేదాంతాలకి చిదేకరసమైన పరబ్రహ్మపరత్వం చెప్పారు, అదే నువ్వు అంగీకరించు. మా గురువు గారు కూడా అదే ఒప్పుకున్నారు, వేదవ్యాసాచార్యుల వారు చెప్పిన మాట అదే, నాకు అదే అభిప్రాయం. కానీ నా పద్ధతి వేరు కనుక కర్మ మార్గాన్ని దాన్ని చూపించి ఆ చిత్తశుద్ధి కలిగే తర్వాత జ్ఞానం పుడుతుంది కనుక జ్ఞానం పుట్టే దారి వరకు ప్రొసీజర్ ఏర్పాటు చేశాం, అంతే తప్ప నాకు దానిలో విరోధం ఏమీ లేదు అని అంటే, అంచేత స్పష్టంగా అలం ఆకలయ్య విషయం సుయశ శృణు మే రహస్యమిమమేవ పరం త్వమవేహి సంసృతి నిమజ్జ నిమగ్న జన్మోత్తరణే గృహీతవపుషం పురుషం. ఆయన ఇంకొక మాట కూడా తెలుసుకోవయ్యా, ఆయన సామాన్యమైనటువంటి ఏదో యతి కాషాయాంబరం కట్టుకుని వచ్చాడు, మామూలు మాట అలా కాదు, సాక్షాత్తు శంకర భగవానుడు, సాక్షాత్తు శివుడు లోకాన్ని అంతటినీ ఉద్ధరించడం కోసం సంసృతి నిమగ్న జనోత్తరణే గృహీత వపుషం, సంసారంలో పడినటువంటి సమస్త జీవుల్ని ఉద్ధరించడం కోసం మానవ రూపంలో వచ్చిన శంభువే, పరమశివుడే. అంచేత ఆయన విషయంలో నువ్వు ఏ సందేహాలు పెట్టుకోవద్దు. దీనికి ముందు కొంచెం కథ పెట్టి చెప్పాడు ఆయన. మొదటి యుగంలో, కలియుగంలో ఇప్పుడు శంకరాచార్యుల వారు వచ్చారు. అంతకుముందు కృతత్రేత ద్వాపర యుగాల్లో మాట ఏంటి, అప్పుడు ఎవరు వచ్చి చెప్పారండి అని అడుగుతాడేమోనని దానికి సమాధానం ఆయనే చెప్పేస్తారు ప్రశ్న లేకుండానే. ఆద్యే సత్వమునిస్సతాం వితరతి జ్ఞానం ద్వితీయే యుగే దత్తః ద్వాపరనామకేతు సుమతిర్వ్యాసః కలౌ శంకరః ఇత్యేవం స్ఫుటమీరితోస్య మహిమా శైవే పురాణే యతః తస్య త్వం సుమతే మతే త్వవతరే సంసారవార్ధింతరేః అని జైమిని మహర్షి ఉపదేశం. ఆద్య యుగంలో అంటే కృతయుగంలో సత్వముని అంటే కపిలాచార్యుడు ఆయన గురువు. రెండో యుగంలో దత్తభగవానుడు గురువు. ద్వాపర యుగంలోకి వచ్చేసరికి వ్యాసులు గురువులు. కలియుగంలో శంకర భగవత్పాదాచార్యులు వారు గురువులు. ఇది శివపురాణంలో చాలా స్పష్టంగా ఉంది నాయన. ఆ పురాణాలు చూడాలి, అవన్నీ తెలుసుకుంటే కలియుగంలో శంకర భగవత్పాదాచార్యులే గురువులు. కలవు శంకరాచార్యా గురవః ఆచార్యా శంకరాచార్యా సంతు జన్మని జన్మని. మేము ఎన్ని జన్మలెత్తినా పర్వాలేదు, మాకు శంకరాచార్యుల వారే గురువుగా ఉండాలి.
శాస్త్రం అద్వైతం, గురువులు శంకరాచార్యులు వారే అనేటువంటి మనం కోరిక కోరుకోవాలి. కనుక ఆయన చెప్పిన తర్వాత ఆయన చాలా ప్రణిపత్య శంకరమవోచిదిదం, అప్పటికి పూర్తిగా మనస్సులో ఉండే సందేహాలన్నీ పటాపంచలు అయిపోయాయి. మా గురువుగారే ఇంతలా చెప్పారంటే మీరు మిమ్మల్ని దర్శనం చేయడం నా అదృష్టం అనుకుని స్తోత్రాలు చేశాడు. విదితోస్తి సంప్రతి భవాన్ జగత ప్రకృతి నిరస్త సమస్తాతిథయ అవబోధ మాత్రవపు అబుధోద్ధరణాయ కేవలం ఉపాత్తతను. నువ్వు కేవలం జ్ఞానస్వరూపమైన పరమాత్మవి. అబుధులైన జనులు అంటే అజ్ఞానులు, ఏమీ రాని వాళ్ళు, వీళ్ళందరినీ ఉద్ధరించడం కోసం నువ్వు భూలోకంలో అవతరించినటువంటి శివస్వరూపం అనేటువంటి మాటలన్నీ చెప్పారు. ఇదంతా జగదార్తిని పోగొట్టడం కోసం ఈ రకమైనటువంటి అభిప్రాయం అంతా చెప్పారు. నీ దగ్గర నేను ఏదో అహంభావంతో అవినయంతో ఏవేవో మాటలు మాట్లాడాను, నన్ను క్షమించు తండ్రి అన్నాడు. నీతో మాట్లాడవలసిన విధానంలో మాట్లాడలేదు, ఎన్నో రకాలైనటువంటి తప్పులు చేసి తవ యత్ పురః అబ్రువం అసాంప్రతమప్యఖిలం క్షమస్వ కరుణాజలధే. నువ్వు కరుణా సముద్రుడివి, నీ ఎదరకుండా నేను అక్కర్లేని మాటలు చాలా మాట్లాడాను, దాన్ని అన్నింటినీ క్షమించు తండ్రి అన్నాడు. కపిల అక్షపాద కణభుక్ ప్రముఖాపి మోహమీయు అమిత ప్రతిభాః శృతిభావ నిర్ణయ విధౌ ఇతర ప్రభవేత్ కథం పరశివాంశమృతే. అంటే కణాదులు, అక్షపాదులు, కణాదులు, గౌతముడు, కపిలాచార్యులు వీళ్ళందరూ కూడా వేదానికి తాత్పర్య నిర్ణయం చేయడంలో చిన్న చిన్న పొరపాట్లు, అభిప్రాయ భేదాలు చూపిస్తూనే ఉన్నారు. సమస్త వేద తాత్పర్యాన్ని నిర్ణయించగలిగిన వ్యక్తి పరశివ పరావతారమైన నువ్వు తప్ప వేరేవాడు లేడు. శంకర భగవత్పాదులే వేదాంత నిర్ణయం చేయాలి తప్ప నేను పరశివ అంశమృతే అంటే పరశివుడు యొక్క అంశం తప్ప ఎవడు చేస్తారయ్యా ఈ నిర్ణయం? వేదార్థ నిర్ణయం చేయడానికి ఎవరికి శక్తి ఉంది?